Hi viewers, నేను Sahasra. Welcome back to our channel. Balayya Babu seasons unstoppable seasons అన్నీ కూడా సక్సెస్ఫుల్గా రన్ అయ్యాయి. సీజన్ వన్ కంప్లీట్ అయ్యి ఇప్పటికీ చాలా రోజులు అయింది. దాని తర్వాత సీజన్స్ టూ ఎప్పుడు వస్తుందో అని ఎదురు చూసిన వాళ్ళకి కూడా సీజన్స్ టూ కూడా వచ్చేసింది, చాలా త్వరగా అయిపోయింది. ఇంకా unstoppable త్రీ కూడా అంతే, ఇలా వచ్చి అలా వెళ్ళిపోయింది అనమాట. ఇంకా అందుకే ఎప్పుడు unstoppable మళ్ళీ వస్తుందా అని ఎదురు చూస్తున్న ప్రేక్షకులందరి కోసం మళ్ళీ ఇప్పుడు unstoppable ఫోర్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. మరి నిజంగా వస్తుందా రావట్లేదా, ఇవన్నీ కూడా ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్, అదేవిధంగా ప్రముఖ ఫిలిం క్రిటిక్స్ హేమసుందర్ గారు. మరి వారిని అడిగి తెలుసుకున్న విషయాలన్నీ కూడా. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, unstoppable ఫోర్ కోసం చాలామంది ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. లాస్ట్ టైం సీజన్ ఏదైతే ఉందో అలా మెరుపు తీగలాగా ఇలా వచ్చి అలా
అవును, లిమిటెడ్ ఎడిషన్ అది.
జస్ట్ లిమిటెడ్ ఎడిషన్, జస్ట్ కొంతమంది మాత్రమే అందులో పార్టిసిపేట్ చేశారు. ఇంకా ఈసారి మాత్రం ఎక్కువ మంది వస్తే బాగుంటుందని అనుకున్న వాళ్ళకి డిసప్పాయింట్మెంట్ అని చెప్పాలి. మరి ఇప్పుడు సీజన్ ఫోర్ అనేది వస్తుందంటారా unstoppable ఫోర్?
వాళ్ళు aha వాళ్ళు నిన్ననే రిలీజ్ చేశారు, నిన్న మొన్న రిలీజ్ చేశారు. సీజన్ ఫోర్ ఉంటుంది త్వరలో అని చెప్పి వాళ్ళు అనౌన్స్ చేశారు. అంటే ఉంటున్నట్టే కదా. పైగా దాని మీద రాశారు హ్యాష్ ట్యాగ్ ఎట్లుంటుంది అని వాళ్ళు రాశారు. కాబట్టి సీజన్ ఫోర్ అనేది కంపల్సరీగా ఉంటుంది. కాకపోతే బాలయ్య బాబు ఓ పక్కన NBK one zero nine సినిమాలో అది షూటింగ్ గ్యాప్ ఇచ్చి ఎన్నికల ప్రచారంలో ఉన్నారు. ఆయన హిందూపురం నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి ఎన్నికల ప్రచారంలో ఉన్నారు కాబట్టి ఎన్నికల ప్రచారం తర్వాత, ఎన్నికల పోలింగ్ అయిపోయిన తర్వాత ఈ సీజన్ ఫోర్ స్టార్ట్ అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఎన్నికలు అంటే మే పదమూడో తారీఖు ఎన్నికలు జరుగుతాయి. సో జూన్ ఫోర్త్ రిజల్ట్స్ తర్వాత అంటారా లేకపోతే
ఎన్నికల తర్వాతే ఉంటుంది. ఇంకా రిజల్ట్స్ కోసం వెయిట్ చేయాల్సిన అవసరం ఏముంది? ఒక నెల గ్యాప్ ఉంది కాబట్టి రిజల్ట్స్ రావడానికి చాలా టైం ఉంది కాబట్టి స్టార్ట్ చేసుకుంటారు. సినిమా స్టార్ట్ చేస్తారు, ప్యారలల్గా ఈ unstoppable ఫోర్ కూడా మనకి స్టార్ట్ అయిపోతుంది. అంటే unstoppable త్రీ వచ్చేసరికి లిమిటెడ్ ఎడిషన్ పెట్టారు కాబట్టి మరి ఫోర్ అనేది ఎలా ఉంటుంది? లిమిటెడ్గా ఉంటుందా లేకపోతే అన్లిమిటెడ్గా ఉంటుందా? అది అన్లిమిటెడ్గా ఉంటేనే బాగుంటుంది ఎప్పుడైనా సరే. మొన్న ఇట్లా వచ్చి అట్లా వెళ్ళిపోవడం అనేది కొంత నిరుత్సాహానికి గురయ్యారు, డిసప్పాయింట్ అయ్యి చేశారు. ఫ్యాన్స్ కూడా చాలా డిసప్పాయింట్ అయ్యారు. ఇంకొకటి ఏంటంటే ఆయన సినిమా వన్ జీరో నైన్ కూడా దసరాకి రిలీజ్ బరిలో ఉంటుందని చెప్పి అంటున్నారు. దసరా బరిలో ఆ సినిమాకి వీరమాస అని టైటిల్ పెట్టారు కానీ నేను అనుకోవడం అది ఫైనల్ టైటిల్ అని అనుకోవట్లేదు. సినిమాకి ప్లస్ అవుతుంది. ఆయన ప్రతిసారి ఆయన సినిమా ఉన్న ప్రతిసారి ఈ unstoppable అనేది స్టార్ట్ అవుతుంది సాధారణంగా, రెగ్యులర్గా అది కంటిన్యూ అవుతూ వస్తుంది. ఇది నాలుగో సీజన్ కాబట్టి అంతక్రితం ఏమంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్, నవంబర్ డిసెంబర్లో స్టార్ట్ అయినట్టుంది ఒకసారి. అక్కడ టైంలో స్టార్ట్ అయింది అది, అక్కడి నుంచి కంటిన్యూ అవుతూ వచ్చింది. ఈసారి ఏంటంటే మరి రేపు జూన్ నుంచి మొదలు పెడతారనుకుంటే మరి అది ముందే వచ్చే అవకాశం ఉంది. అంటే సినిమా కూడా ముందే రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి నేను అనుకోవడం ముందే పెడతారేమో అనుకుంటున్నాను. అంటే మొదటిసారి మొట్టమొదటిసారిగా ఏంటంటే దీని మీద రకరకాల టాక్స్ అయితే ఉన్నాయి. అంటే గెస్టులు సరైన వాళ్ళు ఉండట్లేదు అనేది ఒక విమర్శ ప్రధానంగా. అందువల్ల స్టార్టింగ్లో ఎట్లయితే మనకి మంచి మంచి గెస్టులు వచ్చారో అట్లా రావట్లేదు, సెలబ్రిటీలు రావట్లేదు, ఏదో చిన్న చిన్న వాళ్ళతో లాగించేస్తున్నారనే ఒక విమర్శ ఉంది. ఆ విమర్శ పోవాలంటే ఈసారి కూడా పెద్ద పెద్ద వాళ్ళని, అక్కినేని నాగార్జున లాంటి వాళ్ళని, మెగాస్టార్ చిరంజీవి లాంటి వాళ్ళని, విక్టరీ వెంకటేష్ లాంటి వాళ్ళని, ఇలా ఒక పెద్ద హీరోలు లేకపోతే తమిళ హీరోలు కానీ ఇలా వీళ్ళని తీసుకొచ్చి చేస్తే బాగుంటుందని చాలామంది అనుకుంటున్నారు. అది జరుగుతుందో తెలియదు. ఎందుకంటే చిరంజీవి గారు వస్తే బాగుంటుంది. ఎట్లాగో ఈ మధ్యన ఆయన ఎన్నికల్లో కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పార్టీకి ఐదు కోట్లు విరాళం ఇచ్చారు. కాబట్టి పరోక్షంగా ఇటు తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ అనుకోవచ్చు మనం. ఎందుకంటే జనసేన అధ్యక్షుడికి పవన్ కళ్యాణ్ పార్టీకి ఆయన డబ్బులు ఇచ్చారంటే కూటమికి మద్దతు ఉన్నట్టుగానే భావించాలి. కాబట్టి
ఇప్పుడు చిరంజీవి గారు ఇచ్చారా, ఉపాసన గారు ఇచ్చారా ఐదు కోట్లు?
చిరంజీవి గారు ఇచ్చారు.
అంటే ఐదు ఉపాసన కూడా ఫైవ్ సిఆర్ ఇచ్చారు అన్నట్టు కూడా న్యూస్ వచ్చింది. మరి విడివిడిగానే?
మనకి చిరంజీవి గారు ఇచ్చిన చెక్ మనం చూసాం గతంలో. ఏంటంటే అది వేరే అంశం అనుకోండి. గతంలో వాళ్ళ అమ్మగారు నాలుగు లక్షలు ఇచ్చారు ఒకసారి, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నాలుగు లక్షలు ఇచ్చారు అప్పుడు. ఈసారి ఏంటంటే తమ్ముడి కోసం అన్న మొన్న విశ్వంభర షూటింగ్లోనే ఇచ్చారు అది. ఇట్లాంటి అంశాలన్నీ అంటే ఎన్నికల ముందే వచ్చుంటే ఇంకా మసాలా ఉంటుంది. ఒకవేళ అన్స్టా unstoppable season four start చేద్దాం అనుకుంటే ఎన్నికల తర్వాత కాకుండా ఎన్నికల ముందే పెట్టుకుంటే బాలయ్య బాబు చెప్పదలసిన విషయాలు కానీ, లేకపోతే ఇట్లా కొన్ని మంది రాజకీయ నాయకుల్ని తీసుకొచ్చి దాంట్లో చేస్తుంటే మాత్రం ఒక రాజకీయపరమైన ఎపిసోడ్గా ఈ unstoppable ఫోర్ ఉంటుంది. చాలామంది అనుకోవడం ఏంటంటే ఎన్నికల తర్వాత ఎందుకు, ఎన్నికల ముందే పెట్టచ్చు అనే వాళ్ళు కూడా ఉన్నారు. ముందే పెడితే చిరంజీవి లాంటి వాళ్ళు లేకపోతే ఇతరత్ర పొలిటికల్ లీడర్స్ కానీ వాళ్ళని తీసుకొచ్చి వేదిక మీద తీసుకొచ్చి మసాలా అంశాలన్నీ పెట్టుకుంటే బాగుంటుంది. అంటే అడిగే క్వశ్చన్స్లో కూడా మసాలా ఉండాలి. బాలయ్య బాలయ్య బాబు మాట తీరు, అడిగే క్వశ్చన్స్ వల్లే ఆ ప్రోగ్రామ్ అనేది క్లిక్ అయింది.
ఎగ్జాక్ట్లీ.
అది
ఇప్పుడు నిజానికి ఇప్పుడు ఈ ఏప్రిల్ పద్దెనిమిదిన నామినేషన్లు అవుతాయి, మే పదమూడు ఓటింగ్ జరుగుతుంది. ఇంకా వన్ మంత్ తర్వాత ఈ ఎన్నికల ప్రక్రియ పూర్తవుతుంది.
ఇంకా వన్ వన్ మంత్ ఉంది, ఖచ్చితంగా వన్ మంత్ ఉంది.
సో మీరు అన్నట్టు వన్ మంత్ తర్వాతనే పెట్టవచ్చు. మళ్ళీ జూన్ ఫోర్త్ అంటే రిజల్ట్స్ కాబట్టి ఇంకా హడావిడి వేరే ఉంటుంది.
అవును, అదే అందువల్లే ముందే ఏమైనా పొలిటికల్ పెట్టుకుని చిరంజీవి గారితో ఒక ఎపిసోడ్ చేసి ఉంటే చాలా బాగుంటుంది. మరి బాలయ్య బాబుని చిరంజీవి గారిని ఒక వేదిక మీద చూడాలన్న కోరిక ఎప్పటి నుంచో చాలామందికి ఉంది. అది అది కోరిక నెరవేరట్లేదు. ఒక విధంగా చెప్పాలంటే విశ్వంబర సినిమా రాబోతుంది చిరంజీవి గారిది, మళ్ళీ అది సంక్రాంతికి రిలీజ్ అంటున్నారు విశ్వంబర. ఎట్లాగో సినిమా ఉంది కాబట్టి వీళ్ళిద్దరితో కలిపి సినిమా లేకపోవచ్చు, కానీ సినిమా ఉంటే ఇంకా బాగుంటుంది. సినిమా లేకపోవచ్చు కనీసం ఇట్లాంటి బుల్లితెర వేదిక మీద, ఓటీటీ వేదిక మీద వీళ్ళిద్దరూ కలిసి స్క్రీన్ షేర్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది అనేది చాలామంది అభిప్రాయం. మరి ఈసారి unstoppable ఫోర్ ఆ లోటుని భర్తీ చేస్తుందని అందరూ అనుకుంటున్నారు. ఒకవేళ ఎన్నికల ముందే వస్తే ఇంకా బాగుంటుంది.
ఎగ్జాక్ట్లీ. సో నిజానికి మీరు అన్నట్టుగా, సార్ చెప్పినట్టుగా చిరంజీవి గారిని అలా అదేవిధంగా balakrishna గారిని ఒకే వేదిక మీదకి చూడాలని ఎంతోమంది ప్రేక్షకులు అయితే ఎదురు చూస్తున్నారు. ఈ ఎన్నికల ముందు వీళ్ళిద్దరూ ఒక సీజన్లో కనుక కనిపించినట్లయితే చాలా సంతోషం, కానీ అది కుదరలేదు. మరి ఈ unstoppable ఫోర్ కనుక వస్తే అనౌన్స్మెంట్ అయితే చేశారు అఫీషియల్గా ఆహా వారు. సో వచ్చినట్లయితే ఫస్ట్ ఎపిసోడ్ కనుక వీరిద్దరితో అయితే కనుక ఇంకా హ్యాపీగా ఉంటుందనేసి మా అభిప్రాయం. మీరేమనుకుంటున్నారో కామెంట్స్ చేయండి.